Welcome to R S R news.
మరి నిన్న ఏదైతే మరి వైసీపీ నాయకులు, మరి వైసీపీ అధ్యక్షుడు మరి ఏం మాటలు మాట్లాడుతున్నారు, కింద మాజీ మంత్రులు ఏం మాట్లాడుతున్నారు అనేది ప్రజలందరూ తెలుసుకోవాలని చెప్పి ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత ఐదు సంవత్సరాలు పరిపాలించిన మాజీ ముఖ్యమంత్రి ఏదైతే పోలీసులు బట్టలు ఊడదీసి కొడతామని అన్నారంటే పోలీసు అధికారుల పట్ల కానీ ఉద్యోగస్తుల పట్ల కానీ మరి ఏ విధమైన బాధ్యత ఉందనేది ఆ ముఖ్యమంత్రి గారికి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఆ విధమైన భాష మాట్లాడబట్టే మరి పదకొండు సీట్లు ఇచ్చి పంపించారు. ఈ ఆ పదకొండు సీట్లు కూడా వద్దని అనుకుంటున్నారో, లేకపోతే ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి కొడటానికి తరిమి తరిమి కొట్టే పరిస్థితులు తెచ్చుకోవటానికో మరి అటువంటి మాటలు మాట్లాడుతున్నారని మేము అనుకుంటున్నాం. అలాగే ఏదైతే కారుమూరి నాగేశ్వరరావు గారు మరి ఏలూరు వచ్చి మరి ఆత్మీయ సమావేశం అని పెట్టారు. ఆత్మీయ సమావేశం అంటే ఎవడైనా కార్యకర్తలతో మాట్లాడుకుంటాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే గుంటూరు నుంచి అవతల వాళ్ళని అంటే నరికేస్తాడంటే, యువతల వాళ్ళనేమో ఇంట్లో నుంచి లాగి కొడతారన్నాడంట. మరి ప్రజలు లాగి లాగి కొట్టబట్టే వాళ్ళకి ఏ విధంగా జరిగిందనేది వాళ్ళందరూ కూడా తెలుసుకుంటుంది. ఇవాళకి ఊర్లో కూడా ఉండలేని పరిస్థితుల్లో ప్రజల్ని రెచ్చగొట్టి బతకాలనే నాయకులే తప్పితే వాళ్ళు ఎవరు కూడా ఎవరు ఇరుక్కుంటారు. రేపొద్దున కార్యకర్తలు రోడ్లెక్కి మాతో ఘర్షణ పడితే పోలీస్ స్టేషన్లో కేసులు ఇరుక్కునేది వాళ్ళు. వాళ్ళని వదిలేసి రేపొద్దున వాళ్ళు కేసులు పెట్టాక ఎవడో కూడా వీళ్ళు ఎవరు రారు. గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద ఎవరు చేసినా అందరూ కూడా అంకిత భావంతో పనిచేసాం మేమందరం కూడా కలిసికట్టుగా. ఇవాళ వాళ్ళు రోడ్ల మీదకి రాకుండా కార్యకర్తలను ఏదైతే బ్రిటిష్ పరిపాలనలాగా విభజించు పాలించండి, కులాల మధ్యన ఘర్షణ, మతాల మధ్యన ఘర్షణ పెట్టి బతకాలనే ఉద్దేశంతో అటువంటి మాటలు మాట్లాడుతున్నారు. కపట్దారు అని చెప్పి చెప్తున్నాం. ఏంటంటే తెలుగుదేశం పార్టీ తరఫున ఇటువంటి మాటలు మాట్లాడితే ప్రజలు నియోజకవర్గాల్లో కూడా తిరగనికోకుండా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఒక మాజీ మంత్రి అయ్యుండి అటువంటి భాష మాట్లాడచ్చా లేదా అనేది తెలియకోకుండా కార్యకర్తల సమావేశంలో ఆ విధంగా మాట్లాడతాం ఏంటనేది ఆయన తెలుసుకోవాలి. ఆయన పక్కన మరి జిల్లా ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నాడు. చెప్పాలి ఆయనైనా సరే ఏ విధమైన భాష మాట్లాడాలనేది వాళ్ళందరూ కూడా చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలేమి చేతకాని వాళ్ళేం కాదు, మా నాయకుడు శాంతియుతంగా ఉండేది, ప్రజలకి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకూడదు అన్న ఉద్దేశంతోనే వైసీపీ నాయకులు ఏం చేసినా గతంలో మేమేమి మాట్లాడకుండా ఊరుకుంటున్నాం తప్పితే ఒక్కసారి వైసీపీ నాయకులు ఎవరైతే తప్పుడు విధానాలు ఆన్ చేయనారో మీ పని మీరు చేయండి అంటే ఒక్క వైసీపీ నాయకుడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉండని చెప్పి వీళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదో చెప్తున్నాం కదా అని చెప్పి మీడియా ముందు మైక్ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం కాదు. ప్రజలు దీన్ని అంతటిని గమనించే ఉన్నారు. మేము కూడా ప్రజల్ని వాళ్ళు మాట్లాడే భాషకు వెంటనే రెచ్చిపోయి మీ పని మీరు చేయండి అంటే ఆ మీటింగ్ అయ్యాక ఏలూరు దాటి కూడా వెళ్ళలేని పరిస్థితి ఉండేదని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని వాళ్ళు ఏదైతే మాట్లాడాలనుకుంటున్నారో ఆ భాషనే మాట్లాడేటప్పుడు గౌరవంగా ప్రజలను గౌరవించే విధంగా మాట్లాడాలని చెప్పి వాళ్ళందరికీ కూడా హెచ్చరించడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.